మనోజ్ ఎనర్జెటిక్ ఆర్టిస్ట్, ఎంతో అద్భుతంగా నటించాడు పాత్రని. ఎన్నో రకరకాల ఒక సన్నివేశంలో ఎన్నో ఎక్స్ప్రెషన్స్ ఇస్తూ ఆ సన్నివేశానికి తగ్గట్టుగా చాలా అద్భుతంగా చేశాడు.
మా తాత కంటే అది ఎక్కువ. ఎక్కడ మా తాత పింఛన్ ఖాతాలో ఎక్కడ?
I'm in love with her.
ఇంతకీ మీది పేరు ఏమిటి?
ముంతాజ్.
ఓ, గుమ్తా.
మీది పేరు?
మీకు నేను గాఢంగా ప్రేమిస్తున్నాను. ఒళ్ళంతా 1000 వాట్స్ కరెంటు పాస్ అయింది.
మీరు ఫన్నీగా మాట్లాడుతున్నారు.
మా అమ్మ చిన్నప్పుడు గోరుముద్దలతో పాటు కామెడీ కలిపి పెట్టేది.
I'm your lover, you are my flower. Please love me dear. Our marriage in tower. No no no, Eiffel Tower.
ఎవరి నువ్వు నన్ను కదిపావు, నీ లోకంలోకి లాగావు, కన్నులు మూసి తెరిచేలోగా నా ప్రాణం నువ్వైపోయావు.
మన్మథరాజా మన్మథరాజా కన్నే మనసే గిల్లొద్దు, దోపిడి చేసే చూపులతోటి చుట్టుకొలతే చూడొద్దు.
నిన్ను కన్నది ఎవడే పిస్తా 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 పిస్తా. తెల్ల పిల్ల I love you పిల్ల, ఇక నువ్వు నేను కప్లింగ్ అయితే boom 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 boom.
పిల్లా ఓ పిల్లా నా చూపుల్లో నా మెరిసావే, పిల్లా ఓ పిల్లా నా ఊపిరిలో నా కలిసావే, పిల్లా ఓ పిల్లా నా దేవత నువ్వై నిలిచావే. అయ్యో
ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఎన్నో కలలెన్నో కంటూ తేరుతున్నా.
ఓ దేవత నా మనసునే మార్చావే, ప్రేమతో నీ ప్రేమతో నన్ను మనిషిగా మలిచావే. దేవత ఓ దేవత నా మనసునే మార్చావే.
నాకు నువ్వంటే ప్రాణం, ఇష్టం.
నేను ఎంతో కష్టపడి ముందుకు వెళ్దాం వెళ్దాం వచ్చే టైంలో ఒక వెలుతురు కనిపించింది. ఆ వెలుతురు పేరే మౌనిక.
ఒక కమిట్మెంట్ కానీ, ఒక సిన్సియారిటీ కానీ, నమ్మిన మనుషులో కానీ, రిలేషన్స్ లో కానీ, వర్క్ లో కానీ, అంటే ఒక జాబ్ తీసుకుంటే ఇంకా దాన్ని అంతు చూడాల్సిందే.
6 years అయింది సినిమా చేసి, మళ్ళీ మొదలు పెట్టాను. అదంతా మీ ప్రేమతోనే మళ్ళీ.
6 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చినా ఇంత మాత్రం ప్రేమ తగ్గకుండా నాకు ప్రేమిస్తున్నారు చూడండి. ఎన్ని జన్మల రుణం ఎత్తితే నాకు ఇది దక్కుతుంది.
Every cinema of his first నుంచి చూసుకుంటే ఇప్పటి వరకు every cinema of his is different from his previous cinemas.
తను ఫస్ట్ సినిమా కానీ చూస్తా ఉన్నాను. ప్రతి సినిమాకి డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ స్టోరీస్.
ఏ రేంజ్ లో కొడతానంటే
ఎప్పుడు చూసినా సరే ఫుల్ ఎనర్జెటిక్ గా, ఎప్పుడు నేను ఇప్పుడు దాకా ఎప్పుడు కలిసినా సరే ఒక్కటే ఎనర్జీ మెయింటైన్ చేస్తాడు.
ఏం చూసుకునిరా నీకు ఆ పొగరు అని అడిగావు కదరా. సత్తా సత్తా ఉన్నాడు ఎదురొస్తే చావు కూడా పడిపోతుంది నా కొడక్క.
కొడితే నొప్పి పుట్టదా, పొడిస్తే ప్రాణం పోదా? శత్రువు ఇంటికి వచ్చినప్పుడు దొడ్డి గుమ్మం నుంచి రావాలి, వెళ్ళేటప్పుడు సింహద్వారం నుంచి వెళ్ళాలంటారు. నేను సింహద్వారం నుంచి వచ్చా, సింహద్వారం నుంచే వెళ్తున్నా. నాది సింహ రాశి, సింహ లగ్నం.
అసలే నేను కొడితే బలంగా తగులుతుందని బయట బ్యాట్ టాక్.
రెచ్చావంటే గుచ్చి ఎండ పెడతాను నా యాల.
చిల్లి,
నీ బలం చూపించా, నీ బలుపు చూపించా. శత్రువుని కొట్టాలంటే చెయ్యే ఎత్తక్కర్లేదు, వాడికి అందనంత ఎత్తు దిగితే చాలు, వాడిని చావు దెబ్బ కొట్టినట్టే కొడతా, తప్పకుండా కొడతా.
అయినా చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్ లో ముడిపోవడానికి నేను కాయ పండ కాదు, కరెంటు తీగ. సీనుగాడి కోసం నా ప్రాణాలు ఇస్తా, వాడి జోలికి ఎవడైనా వస్తే కొడక్క ప్రాణాలు తీస్తా. సినిమా అనేది నా మెయిన్ అమ్మ సినిమా. మీరే నా దేవుళ్ళు, మీరే నా కుటుంబం, మీరే నాకు అన్ని. చెట్టు పేరు జాతి పేరు చెప్పుకొని మార్కెట్ లో అమ్ముడు పోవడానికి నేను కాయ పండ కాదు, మీ మనోజ్ని.